కరీంనగర్ హోటల్ శ్వేతలో ఫుడ్ ఇన్స్పెక్టర్ తనిఖీలు. స్టోర్ రూమ్లో కాలపరిమితి ముగిసిన ధాన్యాలు, నాసిరకం ధాన్యం, ఆహార పదార్థాలు, ఎక్స్పైరీ డేట్ అయిపోయిన చాక్లెట్ సిరప్స్, స్వీట్లకు వినియోగించే నాణ్యత లేని ఫుడ్ కలర్స్ను గుర్తించిన అధికారులు. ఎక్స్పైర్ అయిన జీడిపప్పు ఆయిల్, మస్టర్డ్ ఆయిల్, ఇతర తినుబండారాలు. కొనసాగుతున్న తనిఖీలు.
అమృతశ్రీ అండి, అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్, వరంగల్ నుంచి వచ్చాను. Food safety department task force వాళ్ళ టీం తరఫున కమిషనర్ గారి ఆదేశాల మేరకు హోటల్స్ మీద మేము తనిఖీలు చేస్తూ ఉన్నాము. ఈరోజు కొన్ని ఆల్మోస్ట్ డెబ్బై వేల రూపాయల ప్రొడక్ట్స్ వరకు స్టోర్ రూమ్లో నుంచి ఎక్స్పైరీ అయిన ప్రొడక్ట్స్ని తీసాము. వాటి మీద చర్యలు తీసుకుంటాము. తర్వాత ప్రిపరేషన్ ఏరియాలో ఎక్కడైతే ఉందో ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు పదార్థాలు వాళ్ళు వండిన పదార్థాలు లోపల పెట్టడం జరిగింది. వాటన్నింటిని కూడా డిస్కార్డ్ చేయడం అనేది. వీటికి సంబంధించి ఇంకా ఈ ఈ కరీంనగర్లో ఇంకా హోటళ్ళ మీద దాడులు కొనసాగుతూనే ఉంటాయి. సాయంత్రం వరకు మీకు రిపోర్ట్ ఇస్తూ ఉంటాము. ఇప్పటిదాకా జరిగింది ఓన్లీ ఒక హోటలే చేసాము, మిగతావి కూడా ఉన్నాయి. మేము అన్ని ఇన్ఫర్మేషన్ సాయంత్రం ఆరు గంటల వరకు మీకు చేరవేస్తాము.
మీరు ఇప్పుడు హోటల్లో తనిఖీ చేసినప్పుడు మీకు ఏమి ఏర్పడేది మేడం అక్కడ కొంత అలాంటి?
ఇదంతా కమిషనర్ గారు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ గారి దగ్గర నుంచి మీకు వస్తుందండి. ఇప్పుడు కేవలం మేము ఒక హోటల్ చేసిన తర్వాత సార్కి రిపోర్ట్ ఇస్తాము.
ఆ, హోటల్ చేశారు కరెక్టే, కానీ దాంట్లో ఏం
దాని ప్రకారం
ఇలా మీకు ఇందులో ఏం కనిపించింది?
మాంసంలో లేకపోతే ఇంకేమేమో అట్లా బయటపడ్డాయి?
హోటల్లో అపరిశుభ్రంగా ఉన్నవి శుభ్రత కోసమని మేము వాళ్ళకు నోటీసులు ఇవ్వడం జరుగుతుందండి. తదుపరిగా చర్యలు ఏముంటాయంటే ఎఫ్ఎస్ఎస్ఏ యాక్ట్ ప్రకారం అన్నిటి మీద చర్యలు తీసుకుంటాం.
మేడం, ఓన్లీ హోటల్స్ ఏనా రోడ్ సైడ్?
స్టిల్ కొనసాగుతూ ఉన్నాయండి, ఇది ఫినిష్ అవ్వలేదు. నేను ఇప్పుడు ఫినిష్ చేయడానికి లేదండి, ఇది కొనసాగుతూనే ఉంది, ఇంకా జరుగుతూ ఉంది,
బైపాస్లో ఉన్న ప్రముఖ హోటళ్లపై ఎందుకు దాడులు చేయట్లేదు మీరు?
కంటిన్యూస్గా కొనసాగుతూ ఉంటాయి అంటున్నాను. ఇప్పుడు స్టార్ట్ అయినాయి. మేము ఏ హోటల్ అని ఇప్పుడు ఏం చెప్పానంటే నేను పోయిన తర్వాత మాత్రమే చెప్పగలుగుతాను.
రాజా మెస్లో ఇప్పటికీ ఎప్పటికైనా కంప్లైంట్స్ వస్తున్నాయి మేడం. ఇవాళ వాళ్ళ వాళ్ళ మార్పులు ఎప్పటికి రాలేదు.
వాటన్నిటి గురించి కాదండి, ఇది స్పెషల్
వాటి మీద నోటీసులు ఏమైనా ఇచ్చారు ఇంతవరకు మీరు ఏమన్నా రాజా మెస్ మీద?
స్పెషల్ టాస్క్ ఫోర్స్ వాళ్ళ తరపు నుంచి కరీంనగర్ ప్రజల కోసమని కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా మేము ఇది సడన్గా రైడ్స్ జరుగుతున్నాయండి. ఇది డీటెయిల్గా ఇప్పుడు చెప్పకూడదు. నేను సాయంత్రం వరకు మీకు పూర్తి వివరాలు అందజేస్తాను.
లేదు మేడం, ఇంతకుముందు ఇంతకుముందు రాజా మెస్లో ఇంతకుముందు
ఆ.
ఇంతకు ముందు గురించి కాదండి, ఇంతకుముందు చాలా కేసులు అయినాయి ఫుడ్ ఇన్స్పెక్టర్. ఇది స్పెషల్ టాస్క్ ఫోర్స్ వాళ్ళమండి. దీనికి సంబంధించి సాయంత్రం వరకు మీకు సమాచారం.
మీ పేరు మేడం?
నా పేరు అమృతశ్రీ అండి, అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్, వరంగల్ నుంచి వచ్చాను.
Okay madam, thank you.